అందరూ కలిసి మరి ఆయన రాష్ట్రానికి అధ్యక్ష అయినందుకు అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు రాజమండ్రిలో మరి ఒక ఆటో ఫైనాన్స్ ఓనరు స్టేట్ ప్రెసిడెంట్ అవడం అంటే సామాన్యమైన విషయం కాదు ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించిన ప్రతినిధులు గుంటూరులో జరిగిన ఫంక్షన్లో ఈ మరి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది మరి ఈవేళ ఆయనకి మన రాజమండ్రి స్టేషన్ తరఫున అభినందన తెలియజేస్తాం चढ़ने वाला अरे ऑटो फाइनेंस आने से करके చాలా కాంప్లికేటెడ్ గా ఉండేటువంటి బిజినెస్ ఇది ఎందుకంటే ఈ రోజుల్లో పట్టుకెళ్తే కానీ తిరిగి ఇచ్చే మనస్తత్వం ఎవరికి లేదు ఆటోలు చాలా మందికి మరి ఇవాళ జీవనోపాధి కల్పిస్తున్నటువంటి ఆటోల్ని బ్యాంకులు ఫైనాన్స్ సరిగా చేయకపోవడం వల్ల ఈ ఆటో ఫైనాన్స్ కంపెనీల ద్వారా మరి ఆటోలు ఫైనాన్స్ చేయడం జరుగుతుంది మన రాష్ట్రంలో మరి ఆటోల మీద బ్రతికి జీవనం సాగించేటువంటి కుటుంబాలు ముప్పై లక్షల మంది కుటుంబాలు ఈవేళ మన రాష్ట్రంలో ఈ ఆటోల మీద బ్రతికి జీవనం సాగిస్తున్నారు ఇది మరి ముప్పై లక్షల మందికి మరి డైరెక్ట్ గా కాకపోయినా ఇండైరెక్ట్ గా ఉపాధి కల్పించింది వాళ్ళ కుటుంబం అంతా కూడా ఒక కుటుంబం ఒక ఆటో నడుపుకుంటే ఆ కుటుంబం అంతా బ్రతుకుతారు ముప్పై లక్షల మంది ఈవేళ ఈ ఆటో ఫైనాన్స్ వారు ఉపాధి కల్పిస్తే వాళ్ళకి ఫ్యామిలీ బతకడానికి అవకాశం కల్పిస్తున్నారు ఈ రాష్ట్రంలో పన్నెండు వేల ఐదు వందల ఆటో ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి ఈ స్టేట్ మొత్తం మీద మన రాజమండ్రి నగరానికి వచ్చినట్లయితే ఇక్కడ నలభై రెండు ఆటో ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి అందులో మరి సుమారు ఎనిమిది వేల మంది ఆటోలు నడుపుకుంటారు ఇక్కడ ఫైనాన్స్ ద్వారా ఫైనాన్స్ చేయించుకున్న ఆటోలు ఎనిమిది ఆటోలు రన్ అవుతున్నాయి అంటే ఎనిమిది వేల కుటుంబాలు వేళ ఆటో ఫైనాన్స్ మీద ఆధారపడి మరి వీళ్ళకి ఉపాధి కల్పన జరుగుతుంది ముఖ్యంగా ఏంటంటే మన తెలు గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు మరి ఈ ప్రగతి అని చెప్పి ఒక పోటర్ ఉండేది మనం బండి రిజి రిజిస్ట్రేషన్ చేయించాలన్నా లేకపోతే ట్యాక్స్ కట్టాలన్నా ఏదైనా సరే ఈ ప్రగతి ద్వారా జరిగేది అది చాలా ఈజీగా అప్పుడు మన ఓనర్స్కి ఇబ్బంది లేకుండా అటు ఆటోల వాళ్ళకి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా జరిగేది గవర్నమెంట్ కూడా ఫీజిబుల్గా ఎప్పటికప్పుడు అమౌంట్లు వచ్చి కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో వాహన విత్తనాన్ని పెట్టారు ఈ వాహన పార్టర్ పెట్టిన తర్వాత అది ఎదరికెళ్ళదు కడితే తడితే డబ్బు ఏమో అక్కడ చేరుకోదు ఇటు ఆటో డ్రైవర్ డ్రైవర్కి కూడా మరి సీబుక్ లేకపోతే ఇవి ఫిట్నెస్ ఏంది లేకపోతే అతనికి ఇబ్బంది ఈ రకంగా అటు ఆటో డ్రైవర్లు కానివ్వండి ఫైనాన్సర్స్ కానివ్వండి ఇటు గవర్నమెంట్ కానివ్వండి మూడు రకాలుగానే ఎఫెక్ట్ చెందుతుంది దాన్ని మార్చమని చెప్పినా సరే మరి అది కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీమ్ అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాన్ని మార్చలేదు ఇప్పుడు కూడా స్టేట్ అసోసియేషన్ నుంచి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఏదైతే గతంలో తెలుగుదేశం హయాంలో ఈ ఈ వాహన మన ఈ ప్రగతి ఉందో ఆ ఈ ప్రగతిని తిరిగి కంటిన్యూ చేయమని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ అక్కడ కమిషనర్ గారికి అలాగే కన్సర్న్ మినిస్టర్ గారికి అందరికీ కూడా రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది మరి ఈ అసోసియేషన్ పెట్టిన తర్వాత కేవలం ఇదేదో అనే కాకుండా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు కూడా ఈ రాజమండ్రి ఆటో ఫైనాన్సర్ అసోసియేషన్ తరఫున చేయడం జరుగుతుంది గతంలో కొంతమంది వ్యక్తులు జరిపోయినప్పుడు వాళ్ళ కుటుంబాలకి ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి పదిహేను వేల రూపాయలు చెప్పిన చాలా మంది ఆటో డ్రైవర్లు సడన్ గా చచ్చిపోతే వాళ్ళకి ఇవ్వటం జరిగింది అలాగే ఆటో డ్రైవర్స్ కి కాకి యూనిఫామ్ ఇవ్వటం అలాగే చాలా మంది పేదలకి అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం కూడా ఈ అసోసేషన్ ద్వారా చేసి చేయడం జరిగింది అలాగే ఆటో డ్రైవర్లు కూడా మరి వాళ్ళు ఆటో అయితే నడుపుకుంటారు డబ్బు అయితే ఖర్చుకుంటారు ఇన్సూరెన్స్ చేయించుకోవడం మర్చిపోతున్నారు వాళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకుంటే వాళ్ళ ఫ్యామిలీకి భద్రత ఉండదా ఉంటుందని చెప్పి లాస్ట్ ఇయర్ ఈ నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి పోస్టల్ ఇన్సూరెన్స్ స్కీమ్ ద్వారా అందరికీ కూడా మరి ఇన్సూరెన్స్ డబ్బులు పెట్టుకుని అందరికీ ఇన్సూరెన్స్ చేయటం జరిగింది రాజమండ్రిలో నాలుగు వందల డెబ్బై మందికి ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది ఈ సందర్భంగా డ్రైవర్లందరినీ కూడా కోరేది ఏంటంటే మీరు కంపల్సరీగా ఇన్సూరెన్స్ చేయించుకోండి ఎందుకంటే ఆ ఇన్సూరెన్స్కి మీకు సంవత్సరానికి ఖర్చు అయ్యేది కేవలం నాలుగు వందల రూపాయలు ఇన్సూరెన్స్ మీరు సరిపోతే ఫ్యామిలీకి పది లక్షల రూపాయలు వస్తుంది అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు చదువుకోవడానికి రెండు లక్షల రూపాయలు చెప్పునిస్తారు అలాగే వికలాంగులు అయితే కూడా మీకు నె నెలకే దగ్గర దగ్గర మీకు పెన్షన్ లాగా వచ్చే పరిస్థితి కూడా ఉంది కాబట్టి ప్రతి ఆటో డ్రైవర్ కూడా కంపల్సరీగా ఇన్సూరెన్స్ చేయించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డ్రైవర్లందరికీ కూడా ఇన్ మిత్రులకు శ్రేవాభిలాసులకు అలా మీడియా మిత్రులకు అలా మా అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర రెడ్డికి రెడ్డి గారికి అలానే గోలు వెంకటేశ్వర గారు ప్రెసిడెంట్ ఆయనకి మా వైస్ ప్రెసిడెంట్ అయిన సప్ప ఆదినారాయణ గారికి అలా మూర్తి గారికి మా సెక్రటరీ అయిన రామరాజు గారికి అలా మా అసోసియేషన్కి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు అలానే స్టేటు అసోసియేషను ప్రెసిడెంట్గా నిన్న గుంటూరులో ఏకాగ్రంగా ఎన్నుకోవటం జరిగింది అయితే మాకు చాలా ఇష్యూస్ ఉన్నాయి ఇష్యూస్ అంటే గత గవర్నమెంట్లో టీడీపీ గవర్నమెంట్లో మాకు ఒక ఈ ప్రగతి అని చెప్పేసి ఒకటి ఆన్లైన్ ద్వారా చేయటం జరిగింది అప్పుడు రాష్ట్ర కమిషనర్గా బాలసుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి ఆయన ఉండేవారు ట్రాన్స్పోర్ట్ కమిషనరు ఆయన ద్వారా ఈ ప్రగతి అని చెప్పేసి చక్కగా పెట్టి నడిపేవారు చాలా చక్కగా నోటింగ్ అయ్యేది అలానే రిజిస్ట్రేషన్ చక్కగా అయ్యే అన్ని విధాలుగా ఏ ఇబ్బందులు లేకుండా బాగా సజీవంగా జరిగేది గత గవర్నమెంట్లో వచ్చేటప్పటికీ కేంద్రం అని చెప్పేసి తీసుకొచ్చి వాహనం అని చెప్పి కొత్తది ఎన్ఐసి అని చెప్పేసి తీసుకొచ్చి పెట్టారు దాని పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ముందు నరసరావుపేటలో ఒకటి పెట్టారు అలానే రెండు గుంటూరులో కూడా పెట్టారు కానీ సక్సెస్ అవ్వలేదు తర్వాత ఇప్పుడు మళ్ళీ కూటమి వచ్చిన తర్వాత ఇక్కడ విజయవాడలో కృష్ణా జిల్లాలో పెట్టారు ఆ పైలట్ ప్రాజెక్టులో చాలా లావాదేవీలు ఉన్నాయి అలా ఏంటంటే ఫైనాన్స్ ఒక కమిటీ వేసి అలాగా మా అందరినీ కూడా కొంతమందిని ఒక కమిటీగా తీసుకొని చక్కగా పైలట్ ప్రాజెక్టు కరెక్ట్గా దాన్ని నిర్వహించేలాగా చేయమని చెప్పి రాష్ట్రాన్ని కోరుతున్నాం అలా ఏంటంటే చాలా ఇష్యూస్ ఈ మధ్యకాలంలో దాదాపు పన్నెండు వేల ఐదు వందల మంది ఫైనాన్సర్స్ ఉన్నారు మొత్తం ఏపీ ఇరవై ఆరు జిల్లాల్లో కలిపి ఇరవై ఆరు జిల్లాల్లో అంతమంది ఉన్నప్పటికీ కూడా దీంట్లో నిర్వహించే వాళ్ళు టూ వీలర్ అయితే మీ త్రీ వీలర్ అయితే మొత్తం అంతా కూడా నిన్న మొన్న మీటింగ్కి గుంటూరు అందరూ వచ్చారు అలానే చాలా ఇష్యూస్ ఈ మధ్యకాలంలో తాకట్ అని చెప్పేసి పత్తి బండిని తీసుకెళ్ళి ఎవరి దగ్గర తాకట్టు పెట్టడం అది గత గవర్నమెంట్లో చాలా ఎక్కువైంది దాదాపు మేము ముప్పై వేల ముప్పై లక్షల మంది సుమారు మేము ఉపాధి కల్పిస్తున్నాం అందరికీ అలా మా మేము కూడా జీవనోపాధి సాగిస్తున్నాం